శ్రీ రామచంద్ర ప్రభువులు జటాయువుకు మోక్షం కలిగించిన ప్రదేశం. రావణాసురుడు సీతమ్మను అపహరించినప్పుడు వీరోచితంగా పోరాడి జటాయువు రెక్కలు కోల్పోయి ఇక్కడ పడిపోయింది. చావు బతుకుల్లో ఉన్న జటాయువును చూసి శ్రీ రామచంద్ర ప్రభు లేపాక్షి అని పలకగా ఈ ఊరికి లేపాక్షి అనే పేరు వచ్చింది. అయితే త్రేతాయుగం నాటి ఈ పవిత్ర స్థలంలో శక్తి స్వరూపుడైన శ్రీ వీరభద్రస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. వీరభద్రస్వామి సాక్షాత్తు పరమశివుడి అంశ. తన భార్య దాక్షాయిని తండ్రి దక్షుడు నిర్వహించిన యజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్నప్పుడు ఆగ్రహించిన శివుడు జటాజూటం నుండి ఉద్భవించిన శక్తి స్వరూపుడే శ్రీ వీరభద్రస్వామి. ఐదు వందల ఏళ్ల క్రితం నాటి ఈ అద్భుత ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య వైభవంలో కట్టారు. శ్రీకృష్ణదేవరాయల సోదరులు అచ్యుత దేవరాయల పరిపాలనలో తన కోశాధికారి అయినటువంటి విరూపన్న నిర్మించారు. ఇంతటి ఆలయాన్ని నిర్మించినటువంటి విరూపన్న కథ ఓ విషాదం. నిందలకు గురై తన స్వయంగా తన రెండు కళ్ళను పెరికి ఈ ఆలయ గోడపై కొట్టారు. ఆ రక్తపు మరకలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తాయి. ఈ క్షేత్రంలో సీతమ్మ వారి పాదం, ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా నందీశ్వరుడు, కేవలం కొన్ని గంటల్లో చెక్కిన ఏడు పడగల నాగలింగం మరియు గుడికి ప్రాణం పోసిన వేలాడే స్తంభం ఉన్నాయి. వీటన్నిటి రహస్యాల గురించి తెలుసుకుందాం.
ನೋಡಿ, ಇಲ್ಲಿ ಬರಲ್ಲಮ್ಮ, ಇಲ್ಲಿ ಮಾತ್ರ ಎರಡು ಇಂಚು ಬರಲಿ. ಯಾಕೆ ಬರ್ಲಿಲ್ಲ ಅಂದ್ರೆ ನೋಡಿದ್ರಲ್ಲ, ಪಿಲ್ಲರ್ ಹಿಂಗೆ ಬೆಂಡ್ ಆಯ್ತು. Two inch nineteen zero two before full gap ಇರುತ್ತೆ. ನಾವು ನೋಡಿಲ್ಲ, ಫುಲ್ ಗ್ಯಾಪ್ ಇರುತ್ತೆ.
లేపాక్షి అంటేనే మనకు గుర్తొచ్చే అద్భుతాల్లో ఈ వేలాడే స్తంభం ఒకటి. గ్రావిటీకే ఛాలెంజ్ విసురుతున్న ఈ పిల్లర్ కదిలిస్తే ఏం జరిగిందో తెలుసుకుందాం. వీరభద్రస్వామి ఆలయం సుమారు ఐదు వందల ఏళ్ల క్రితం కట్టబడింది. ఇక్కడ డెబ్బైకి పైగా రాతి స్తంభాలు ఉన్న ఈ నాట్య మండపంలో ఈ ఒక్క స్తంభం మాత్రం నేలకు టచ్ చేయకుండా గాలిలో వేలాడుతూ కనిపించేది. కానీ పంతొమ్మిది వందల రెండులో ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఈ గ్రావిటీ మిస్టరీని టెస్ట్ చేయాలనుకున్నాడు. ఈ పిల్లర్ కింద నిజంగా సపోర్ట్ లేకుండా ఉండడాన్ని చూసి దీన్ని రాడ్స్ తో కదిలించే ప్రయత్నం చేశాడు. ఆ ఒక్క కదలికకే మొత్తం మండపం నిర్మాణం కదిలిపోయింది అని భయపడి వెంటనే ఆపేశారు. అప్పటి నుండి ఇది పూర్తిగా గాలిలో వేలాడకుండా ఒక అంచు మాత్రం నేలకు ఆని ఉండిపోయింది. ఆ బ్రిటిష్ ఇంజనీర్ సైతం ఈ నిర్మాణం వెనుక ఉన్న మన శిల్పుల ఇంజనీరింగ్ అద్భుతాన్ని, వారి వైభవాన్ని మెచ్చుకొని తీరాల్సి వచ్చింది. నరదిష్టి ఎంత గొప్ప వాటినైనా ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసా? దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన లేపాక్షి నాగలింగం. ఈ నాగలింగం వెనుక ఉన్న చరిత్ర పదహారవ శతాబ్దంలోని విజయనగర సామ్రాజ్యం కాలంలోనిది. ఇక్కడ వీరభద్రస్వామి ఆలయ నిర్మాణం జరుగుతోంది. శిల్పులు మధ్యాహ్న భోజనం కోసం ఎదురు చూస్తున్నారు. వంట అయ్యేందుకు కొద్ది ఆలస్యం అవుతుందని తల్లి చెప్పగానే ఆ చిన్న గ్యాప్ని కూడా వృధా చేయకుండా అక్కడ ఉన్న ఒక పెద్ద రాయిని కేవలం కొన్ని గంటల్లోనే ఈ ఇరవై అడుగుల సుమారు ఆరు మీటర్ల అద్భుతమైన ఏకశిలా నాగలింగాన్ని పూర్తి చేశారు.
ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా నాగలింగంగా చెబుతారు. ఇంత తక్కువ సమయంలో అంత పర్ఫెక్ట్గా చేసిన ఈ విగ్రహాన్ని చూసి ఆ శిల్పుల అమ్మగారు ఆశ్చర్యంతో ఆ నాగలింగాన్ని ఒక్కసారి చూడగా తల్లి కళ్ళల్లోని ఆనందం, ఆశ్చర్యంతో లేదా దృష్టి ప్రభావమో ఏమో ఆ నాగలింగం యొక్క పడగ పైన పీఠం వద్ద మొత్తం రెండు చోట్ల పెద్ద చీలికలు అంటే పగులు ఏర్పడ్డాయి. నరదృష్టి పడటం వల్లే ఈ పగులు వచ్చాయని ప్రచారంలో ఉన్న ముఖ్య కథనం. నాగలింగానికి పగులు రావడంతో అది పూజకు చేయరాదనే ఉద్దేశంతో అప్పటి రాజు కాశీ నుండి ఒక శివలింగాన్ని అయితే తెప్పించి ప్రతిష్ఠించారు. ఇందులో మనకు ఒక నీతి ఉంది. అప్పటి శిల్పులు సమయాన్ని ఎంత విలువైనదిగా భావించారో అర్థమవుతోంది. కొద్దిపాటి ఖాళీ సమయాన్ని కూడా వృధా చేయకుండా ఇంతటి గొప్ప కళాఖండాన్ని సృష్టించారు. నేటి యువతరం కూడా సమయాన్ని వృధా చేయకూడదని ఈ కథ ఒక గొప్ప సూచిక. నిజమైన సీతమ్మ తల్లి పాదం చూద్దాం రండి. త్రేతాయుగం నుండి నేటి వరకు సీతమ్మ తల్లి పాదం నుండి ఎన్నో వేల ఏళ్ళగా ఆగిపోకుండా నీరు వస్తూనే ఉంది. ఇది కేవలం నీరు కాదు, జటాయు ప్రాణాన్ని నిలిపిన దైవధార. రావణాసురుడు సీతమ్మను అపహరించి వెళ్తున్నప్పుడు జటాయు తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడింది. యుద్ధంలో రెక్కలు కోల్పోయి చావు బతుకుల్లో ఉన్న జటాయును చూసి సీతమ్మ తల్లి ఇక్కడ తన పాదం మోపారు. సీతమ్మ పాదం మోపిన ఆ చోటు నుండి నీరు రావడం మొదలైంది. ఆ నీరు తాగి శ్రీరాముడు వచ్చే వరకు జటాయు తన ప్రాణాల్ని గుప్పట్లో పెట్టుకుంది. ఆ తర్వాత శ్రీరామచంద్ర ప్రభు ఇక్కడికి వచ్చి మరణ ఆవేదనలో ఉన్న జటాయును చూసి లేపాక్షి అని పిలిచారు. అందుకే ఈ ప్రాంతానికి లేపాక్షి అనే పేరు వచ్చింది. త్రేతాయుగం నుండి ఇప్పటికీ వస్తున్న నీరు ఇది మన చరిత్ర బలం, కేవలం కథ కాదు, మన కళ్ళ ముందే ఉన్న సజీవ నిదర్శనం. ఇది కేవలం రంగు కాదు. ఐదు వందల ఏళ్లగా ఎండకి వానకి తడుస్తున్న ఇక్కడ గోడకు అంటిన ఈ మరకలు ఓ కోశాధికారి త్యాగానికి, ఆత్మగౌరవానికి సాక్ష్యం. మనం చూస్తున్న ఈ అద్భుతం లేపాక్షి వీరభద్ర దేవాలయం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన అచ్యుత దేవరాయల కోశాధికారి విరూపన్న ఈ కళ్యాణ మండపం నిర్మాణాన్ని మొదలుపెట్టారు. స్వామిపై ఆయనకి ఎంత భక్తో ఈ నిర్మాణం అంత గొప్పగా ఉండాలనుకున్నారు. కానీ విధి మరోలా తలిచింది. అచ్యుత దేవరాయల మరణంతో నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. అదే అదనంగా చూసుకొని కొందరు ద్రోహులు కొత్త రాజు దగ్గర విరూపన్నపై నిందలు వేశారు. ఖజానా అంతా లేపాక్షి నిర్మాణానికి వాడుతున్నాడు అని నింద మోపారు. రాజు ఆగ్రహించి విరూపన్న కళ్ళు పీకేయండి అని ఆజ్ఞాపించాడు. నిప్పులాంటి నిజాన్ని, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలనుకున్న విరూపన్న ద్రోహుల చేతిలో శిక్ష పడటం కంటే తన వీరభద్ర స్వామికే కళ్ళు అర్పిద్దామని భావించాడు. ఆ క్షణం ఆయన తన కళ్ళను తానే పెరికి ఆ గోడకేసి విసిరేశాడు. ఆ వీరభక్తికి, ఆ త్యాగానికి చిహ్నమే ఇక్కడ ఈ చెరగని రక్తపు మరకలు. కొన్ని దశాబ్దాల తర్వాత బ్రిటిష్ అధికారులు ఈ మరకలను బ్లడ్ శాంపుల్ తీసి పరీక్షించగా ఇది నిజమైన మానవ రక్తమే అని ధృవీకరించబడింది. మీరు చేసిన మంచి పనిని ఎవరు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మీ అంతరాత్మ ముందు మీ నిజాయితీ ఎప్పటికీ అసంపూర్వకంగా ఉండకూడదు. అందుకే ఈ లేపాక్షి అసంపూర్ణ కళ్యాణ మండపం నిజాయితీపై వేసిన ప్రతి నిందకు అసంపూర్ణ సాక్ష్యంగా నిలిచింది.
భారతదేశంలోని అతి పెద్ద ఏకశిలా నందీశ్వరుడు. నైంటీస్ కిడ్స్కి ఇది కేవలం విగ్రహం కాదు, ఒక జ్ఞాపకం. చిన్నప్పుడు స్కూల్లో ఒక ప్రశ్న వచ్చేది, లేపాక్షి ఎక్కడ ఉంది అని. దీనికి సమాధానం హిందూపూర్ దగ్గర పదహైదు కిలోమీటర్లు అని రాస్తే మనకు మార్క్ వచ్చేది. ఆ రోజుల్లో మీకు గుర్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే పాత న్యూస్ పేపర్లో, ముఖ్యంగా అనంతపురం జిల్లా ఎడిషన్లో ఈ నంది ఫోటో ఒక ఐకానిక్ సింబల్గా పక్కన ముద్రించేవారు. ఈ నంది మన జిల్లాకే కాదు, మొత్తం తెలుగు నేలకే ఒక గర్వకారణం. ఈ అద్భుతమైన ఏకశిలా నందీశ్వరుడు విజయనగర సామ్రాజ్య కళా వైభవానికి నిదర్శనం. ఇది పదహారవ శతాబ్దంలో నిర్మాణం జరిగింది. అంటే దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా ఎండకు వానకు తడుస్తూ ఇది మనకు దర్శనమిస్తోంది. నంది కొలతలు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. పొడవు సుమారు ఇరవై ఏడు అడుగులు, ఎత్తు సుమారు పదహైదు అడుగులు ఉంటుంది. ఈ భారీతనం కారణంగానే ఇది భారతదేశంలోని అతిపెద్ద ఏకశిలా నందిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఈ అద్భుతం ప్రస్తుతం యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలో కూడా చేరింది. ఐదు వందల సంవత్సరాల క్రితం శిల్పులు ఒకే ఒక గ్రానైట్ రాయిపై ఇంత డీటెయిల్డ్ పని ఎలా చెక్కారన్నది ఇప్పటికీ ఒక ఇంజనీరింగ్ అద్భుతం. నంది శరీరంపై ఉన్న చర్మ ముడతలు కానివ్వండి, మెడలో వేలాడుతున్న రుద్రాక్షి మాల కానివ్వండి, కింద ఉన్న పెద్ద గంటలు, చిన్న గంటలు మరియు తాడు కానివ్వండి, ప్రతిదీ సహజంగా కనిపిస్తుంది. ఇంత స్పష్టంగా, ఇంత క్లారిటీగా డిజైన్ చెక్కిన ఆనాటి శిల్పుల నైపుణ్యానికి మనమంతా శిరస్సు వంచి నమస్కరించాల్సిందే. ఈ నంది మన దేవుడి వాహనం మాత్రమే కాదు, మన చరిత్రకు, కళా నైపుణ్యానికి, చిన్ననాటి జ్ఞాపకాలకి ఒక చిహ్నం. అయితే చాలా మంది భక్తాదులు ప్రేమతో ఈ విగ్రహాన్ని తాకి దీనిపై ఉన్న సున్నితమైన డిజైన్, డీటెయిల్డ్ భాగాలు రాపిడికి గురై అరిగిపోతున్నాయి. అందుకే ఇక్కడ పురావస్తు శాఖ don't touch అనే హెచ్చరిక బోర్డు కూడా పెట్టింది. రాబోయే తరాలు కూడా ఈ నందిని ఇంతే స్పష్టంగా, సంపూర్ణంగా చూడాలంటే మనం తప్పకుండా నందిని తాకకుండా దూరం నుండి చూసి ఆనందించే బాధ్యత తీసుకోవాలి. నంది అనేది శివుడి వాహనం. ఇది బలం, విశ్వాసం, విజయానికి ప్రతీక. ముఖ్యంగా లేపాక్షి నంది తెలుగు నేలకే గర్వకారణం. సినిమా రంగంలో ఇచ్చే నంది అవార్డ్స్ పేరు, స్ఫూర్తి కూడా ఈ గొప్పతనం, చరిత్రకు ప్రాధాన్యతను గుర్తించే ఈ నంది నుండే వచ్చిందని భావించవచ్చు. మనం కూడా ఈ స్ఫూర్తిని తీసుకొని ముందుకు సాగాలి. ఇది కేవలం విగ్రహం కాదు, మన వారసత్వం. మీరు ఈ అద్భుతమైన నందిని ఎప్పుడు చూశారు? మీ అనుభవాన్ని కింద కామెంట్ చేయండి. అలాగే లేపాక్షిలో జటాయు థీమ్ పార్క్ అని ఉంటుంది. ఇక్కడికి మనం టెన్ రూపీస్ అయితే ఎంట్రీ టికెట్ ఉంటుంది. జటాయు దగ్గరికి అయితే వెళ్ళలేము. పైన అయితే మనకి ముని పాదాలు ఉంటాయి. అక్కడైతే మనం చూసిన తర్వాత వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. మొత్తం లేపాక్షి అంతా మనం చూడవచ్చు.
ఫ్యామిలీతో అయితే ఒక పర్ఫెక్ట్ ప్లేస్ ఇది లేపాక్షికి. మొత్తం వన్ డే అయితే మనం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. మొత్తం లేపాక్షి గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నా. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you.